నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జాబ్రియా ప్రాంతంలో ఒక సెలూన్లో పనిచేస్తూ ఉన్న ఒక సిరియన్ వ్యక్తి ఒక చిన్నారి పైన అత్యాచారం చేసి ఆ పైన తన సొంత దేశం సిరియాకు వెళ్లి అక్కడ కొంతమంది చిన్నారుల పైన అత్యాచారం చేసి సిరియా నుంచి పారిపోయి కువైట్కు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. సిరియాలో ఉన్న తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు అతన్ని అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరచగా 15 సంవత్సరాల జైలు శిక్ష సిరియన్ కోర్టు విధించింది. జైలు శిక్ష విధించిన తర్వాత అతను సిరియా నుంచి పారిపోయి కువైట్కు వచ్చి కువైట్లోని ఒక సెలూన్లో పనిచేస్తూ ఉన్నాడు. అలాగే సిరియన్ అధికారులు కువైట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో పలానా వ్యక్తి మీ యొక్క దేశంలో ఉన్నాడు, అతన్ని మాకు అప్పగించాలని చెప్పి సిరియన్ అధికారులు కోరడంతో కువైట్ ఇంటర్పోల్ సర్వీస్ అధికారులు ఆ యొక్క సిరియన్ వ్యక్తిని అరెస్టు చేసి విచారించిన తర్వాత, అలాగే కోర్టు కాపీ సమర్పించిన తర్వాత సిరియన్ అధికారులు తాజాగా ఆ యొక్క సిరియన్ వ్యక్తిని 15 సంవత్సరాల జైలు శిక్ష అనుభవించేందుకు సిరియన్ అధికారులకు అప్పగించడం జరిగింది. ఎవరైనా సరే ఇటువంటి పనులు చేస్తే కఠినమైన శిక్షలు వేస్తామని చెప్పి, ముందు మగవాళ్ల ఆలోచన ధోరణిలో మార్పు రావాలని చెప్పి, ఆడవాళ్లను చూసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఇదే ఆలోచనలతో చూడడం వల్ల ఇటువంటి అనార్థాలు వస్తూ ఉన్నాయి, ఇటువంటి చిన్నారులు బలవుతూ ఉన్నారని చెప్పి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.